ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమ నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం AUGUST పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం రెండు ఉన్నాయి. ఇరవై ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే ముప్పై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్నాలుగు దాకా మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు సహస్రమోదక హోమం, అలాగే ముప్పై ఒకటి నుంచి పద్నాలుగు తారీఖు వరకు సాగేటువంటి మహాలక్ష్మి వ్రతం, ప్రతిరోజు లక్ష్మీ హోమాలు ఇవన్నీ జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ రోజులో లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. వివరాలన్నీ కూడా ఈ పద్దెనిమిదవ తారీఖు తర్వాత వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ ఆగస్టు రెండవ భాగంలో జరిగే హోమాలు ఇరవయో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అంటే ముఖ్యమైన ఈవెంట్స్ ఇరవై ఇరవై ఏడు నుంచి గణపతి నవరాత్రులు, ముప్పై ఒకటి నుంచి మహాలక్ష్మి వ్రతం. తప్పకుండా మీరు కూడా చేసుకుని మహాలక్ష్మి వారి అనుగ్రహం పొందండి. వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. జస్టిస్ ఇంకోటి తీసుకుందాం. Three of wands. మనస్సుని మనం కంట్రోల్ చేసుకోవాలి, ఎమోషన్స్ అనేది తగ్గించుకోవాలి, ప్రాక్టికల్గా ఉండాలి, వాస్తవంలో జీవించాలి. ఎలాగా మనకి జీవితంలో చాలామందికి కొన్ని పనులు ఆలస్యం అవ్వడం కానీ, రూల్స్ లాజిక్లు మాట్లాడడం వల్ల శత్రువులు పెరిగిపోవడం కానీ, ఎదురువాళ్ళు రూల్స్ లాజిక్లు మాట్లాడి మన ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడం కానీ చేస్తూ ఉంటారు. ప్రతి వాళ్ళకు కూడా ఎదురువాడి మీద నెగ్గాలి అని వాళ్ళు నోరు మూయించాలి. వాళ్ళ ఈగో దెబ్బతింటే కామైపోతారు వాళ్ళు, నోరెత్త లేకుండా చేస్తారు ఎదుటి వాళ్ళు. మనం కూడా అలాగే చేస్తాం కొన్ని సందర్భాల్లో. అందువల్ల సిచ్యుయేషన్ నుంచి బయటికి రావాలి, ఆలోచన మళ్ళించాలి. ప్రశాంతమైన జీవితం రావాలంటే ఏం చేయాలో అవన్నీ చేయాలి. అందువల్ల ఏది మనసులో పెట్టుకోకుండా జీవితంలో బాగున్న మూమెంట్స్ గుర్తు తెచ్చుకోవాలి, బాగాలేనివి కాకుండా. సాధారణంగా భార్యాభర్తల నుంచి గొడవ అయిందనుకోండి, మిస్టేక్స్ ఎత్తుతూ ఉంటారు, నువ్వు అలా చేసావు, నువ్వు ఇలా చేసావని. కానీ వీడు కలిసి హోటల్కి వెళ్ళింది, కలిసి తినది, కలిసి బయట తిరిగింది, జాయ్ఫుల్ మూమెంట్స్ ఏ వాళ్ళు గుర్తురావు. ఘర్షణ వాతావరణం ఉన్నప్పుడు నెగిటివ్ గుర్తొస్తాయి. ఈ సమయంలో మీరు పాజిటివ్ గుర్తు తెచ్చుకోవాలి. బాగున్నవే ఉన్నాయి, మనం మంచిగా ఎలాగున్నాం, గతంలో మనం బాగున్నప్పుడు ఎలా ఉన్నాం, మన రిలేషన్స్ ఎలా ఎలా మెయింటైన్ చేసాం, ఈ రకంగా ఆలోచించినప్పుడు ఒక స్టెప్ ముందుకేసి కష్టాన్ని నష్టాన్ని మర్చిపోయే ప్రయత్నం చేస్తారు. ఈ రకంగా ప్రయత్నం చేస్తే మీకు బాగుంటుంది. మీకు ఇరవయో తారీఖు తర్వాత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇరవై దాకా అంత అనుకూలంగా లేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of swords, present four of cups, future emperor. మీ పాస్ట్లో కొంత ఘర్షణపూరిత వాతావరణం, మనసును గాయపరిచే సంఘటనలు, ఏమీ చేయలేని నిరాశ, నిస్సక్ నిరాశ నిరాసక్తత, నిస్సహాయ స్థితి. మనం తప్పు చేయకపోయినా మన మాట అంటున్నప్పుడు మనం ఏమి ఎదుర్కోలేని పరిస్థితి కొన్ని సందర్భాల్లో. ఒక ఐదేళ్ళు పిల్లాడు ఉన్నాడు, లేకపోతే పదేళ్ళు పిల్లాడు ఉన్నాడు, తండ్రి కొడుతున్నాడు, వీడు తప్పు లేకపోయినా కొడుతున్నాడు, వాడు ఏం చేయగలుగుతాడు? పిల్లాడు పదేళ్ళు పిల్లాడు, వాడు ఏం చేయలేడు, దెబ్బలు తినడం ఏడవడం తప్ప అంతకంటే ఏం చేయలేడు. ఈ రకమైన పరిస్థితి ఉద్యోగంలో ఉంది. మనం తప్పు చేయకపోయినా బాస్ అందరి ముందర తిడితే మనం ఏం చేయలేము, ఘర్షణ పడితే ఉద్యోగం పోతుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి డిఫరెన్స్ ఏం లేదు సొసైటీలో. ఈవేళ ఎవరిదైనా కానీ బలహీనుడు ఎప్పుడు బాధింపబడుతూనే ఉంటాడు. బలహీన స్థితి, ఎదుర్కోలేం బలహీన స్థితి. ప్రజెంట్లో ఈ దీని నుంచి బయటకు రాలేక కొంత మూడ్ ఆఫ్లో ఉండి వచ్చిన అవకాశాలు పోగొట్టుకుంటూ ఉండడం. మీరు చెప్పాను కదా, మీరు ఇరవై ఐదు తారీఖు తర్వాత బాగుంటుంది. ఇరవై తారీఖు దాకా మౌనంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ అందుకొని ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. మంచి అయితే అందుకోవాలి, చెడు అయితే ఎదుర్కోవాలి. ఈ రకంగా ఉండాలి. ఫ్యూచర్ కార్డులో ఎంపరర్ పర్వాలేదు, మీకోసం మీరు జీవించాలి, జీవితాన్ని కొంత అనుభవించాలి. ఏం చేస్తే మీకు బాగుంటుంది, ఏం చేస్తే మీ ఫ్యూచర్ ప్రశాంతంగా ఉంటుంది మీరు ఆలోచించుకుని దానికి తగిన నిర్ణయాలు చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఎవరిని పట్టించుకోవద్దు. Men may come, men may go, company runs for ever. జీవితం సాగిపోతూనే ఉంటుంది. ట్రైన్లో ప్రయాణికులు జీవితాంతం కలిసి ప్రయాణం చేయరు, ఎవరి స్టేషన్ దిగిపోతూ ఉంటారు. అలా మనకి ఎవరు ఎలా వస్తారో, ఎవరు ఎలా లైఫ్లో వెళ్ళిపోతారో మనకు తెలియదు. కాబట్టి మన జీవితం మనది అనే భావన మీరు ఉండాలి. మీ పాస్ట్ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా పరిస్థితులు వేగవంతంగా మారుతూ ఉంటాయి. దూరం నుండి మళ్ళీ కలుస్తూ ఉంటారు, సారీ చెప్పి మళ్ళీ మాట్లాడాలి, ఇవన్నీ ఉంటాయి. సామాజికంగా ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అయితే ఒక దిగ్బంధనంలో ఉంటారు. ఇక్కడ మీకు రెండు వ్యతిరేకంగా ఉంటాయి. అంటే ఇంత ముందర అందరి ముందు తిట్టి అందరి ముందర తిట్టి పర్సనల్గా వచ్చి సారీ చెప్తే ఉపయోగం ఏముంది? అందరి ముందర తిట్టేసి ఇంకో ఫ్యామిలీ ఏదో గొడవ అయింది, అందరూ తిట్టేసుకున్నారు, తర్వాత ఫోన్ చేసి సారీ ఏమనుకోవద్దంటే పెద్దరికం పోయింది కదా ముందర తిట్టేసిన తర్వాత. ఇప్పుడు సారీ చెప్తే మళ్ళీ వెళ్ళి మాట్లాడలేం కదా. ఈ రకంగా సామాజికంగా తెలియకుండా మీకు మీరు దిగ్బంధనం చేసుకుని ఉంటారు. ఎవరితో కలవలేరు, ఎవరితో కలవబుద్ధి కాదు, మాట్లాడబుద్ధి కాదు, చికాకుగా ఉంటుంది వాతావరణం అంతా కూడా. అందువల్ల ఈ సోషల్ రిలేషన్స్ ఇవన్నీ పక్కన పెట్టి మీ పర్సనల్గా మానసికంగా మనోధైర్యంతో మీరు ఉండి సమస్యలు ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి తప్ప ఎవరిని ఏది పట్టించుకోవద్దు. మీరు కుటుంబపరంగా సామాజికంగా ఏది కూడా ఎక్కువగా రియాక్ట్ అవ్వద్దు. ఎవరేం చెప్పినా ఓకే సరే మంచిది, తిట్టారు thank you, మీరు చాలా గొప్పవాళ్ళు అన్నారు రెండుసార్లు thanks, sorry చెప్పారు నమస్కారం మీకు కూడా సారీ, అంతే తప్పించుకోవాలి తప్ప ఏది కూడా సంతోషంగా పడద్దు, విచారించద్దు.
ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది ఉద్యోగస్తులకి. అన్ని రకాల ఉద్యోగాలు కూడా బాగుంటుంది. మీకు చివరి వారంలో అంటే ఇరవై నాలుగో తారీఖు దాటిన తర్వాత మంచి వార్తలు వినే అవకాశం, మంచి కంఫర్టబుల్ ప్లేస్ వెళ్ళే అవకాశం ఉంటుంది. బాగుంది అంతా కూడా. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ సోర్డ్స్, ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతోంది. ప్రయత్న లోపం తప్ప ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్, అవసరం లేకుండా ఎవరితో కొత్త వ్యాపారాలు చేయొద్దు, పార్ట్నర్షిప్ చేయవద్దు, అప్పులు తీసుకోవద్దు, అప్పులు చేయవద్దు, మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పద్దు. అవసరం లేకుండా ఎలాంటి డీలింగ్స్ ఏమీ చేయవద్దు, జాగ్రత్తగా ఉండి. మీరు ఇబ్బంది పడే పని ఏది చేయొద్దు. ఇబ్బంది పడకుండా ఉండే వాళ్ళు ఇబ్బంది పడే ప్రయత్నం ఏది కూడా చేయొద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, కొంత ఖర్చులు ఉంటాయి, రకరకాల ప్లాన్లు వేస్తూ ఉంటారు. పెళ్లి చేయాలి, ఉద్యోగం, పిల్లలకి ఇల్లు కొనాలి, బండి కొనాలి, కారు కొనాలి, రకరకాల ఖర్చులు ఉంటాయి. వచ్చేదానికి పోయేదానికి సంబంధం లేకుండా ఖర్చుకి. అందువల్ల సిస్టమేటిక్గా ప్లాన్ చేసి సిస్టమేటిక్గా ఆలోచించే ప్రయత్నం చేయండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు. ఆరోగ్యపరంగా చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, అంతర్మథనం సాగుతూ ఉంటుంది. మనం చేతకాంతనమా, మన మంచితనమా, ఎదురువాళ్ళు తెలివి తెలివి తెలివితేటలు ఎక్కువ ఉన్నాయా, మనం తెలివి తక్కువ వాడమా, ఎందుకు మాట అంటున్నాము, ఎందుకు సలహాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, తెలియ ఒక అయోమయం చికాకు, ఏది ఆలోచించద్దు. ఈ టైం అనుకూలంగా లేదు. ధర్మరాజు అంతటి వాడే జూదంలో ఓడిపోయి అడవికి వెళ్ళాల్సి వచ్చింది. మనం ఎన్నో మన పురాణాలు చూస్తుంటే రకరకాల ఇబ్బందులు ఉంటాయి. అలా ఈ సమయంలో మీరు ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, పట్టించుకోవద్దు. అది కూడా కాలానికి వదిలిన దేనినైనా కానీ మీ తెలివితేటలు మీరు శంకించద్దు. ఈ సమయం అనుకూలంగా లేదు అంతే, ఎలాగనుకోవాలి తప్ప మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోకూడదు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకునే ప్రయత్నం చేయండి, ఏది పట్టించుకోవద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. మగవారికి సంబంధించి కొంత సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. ఏదో చేయాలని ప్రయత్నిస్తే ఇంకోటి ఏదో అవుతూ ఉంటుంది. అంత అనుకూలంగా లేదు, సామాన్యంగా నడిచిపోతుంది. రావాల్సిన దాంట్లో దాంట్లో కూడా పెద్ద చెప్పు గొప్పగా గ్రోత్ అంటే ఏం కనబడట్లేదు. ఆడవారికి కూడా కొంచెం డిఫెన్సివ్ మోడ్లో ఉండాలి. ఏ రకమైన సమస్యను ఎదుర్కొనే సిద్ధంగా ఉండాలి. ఇరవయో తారీఖు తర్వాత బాగుంటుంది. ఇరవయో తారీఖు వరకు రకరకాల ఖర్చులు కానీ మాటలు కానీ అనే అనవసర విషయాలు తలదూరటం కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితంలో కూడా స్తబ్దంగా ఉంటుంది. మూడో వారం తర్వాత కొంత బాగుంటుంది. నాలుగో వారంలో మూడో వారంతో కూడా శనిగ్రహ ప్రభావం మీద చాలా ఎక్కువగా ఉంటుంది. స్తబ్దంగా ఉంటుంది, చికాకుగా ఉంటుంది, ఏం చేయబుద్ధి కాదు.
సంతానపరంగా కూడా పెద్ద మూమెంట్స్ ఏం ఉండవు, నడిచిపోతూ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు ఏవి కూడా తీసుకోలేరు. విద్యార్థుల పిల్లలకు కొంత వ్యతిరేకత ఉంటుంది. ఇరవై మూడో తారీఖు తర్వాత కొంత అనుకూలత ఉంటుంది, అప్పటిదాకా వ్యతిరేకంగా ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి వాయిదా వేసుకోవడం మంచిది. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు నాలుగు పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. ఈ చెప్పినవన్నీ కూడా పునర్వసు వాళ్ళకు ఉన్నాయి. దొంగల వల్ల భయం, మోసపోవడం, మాట పడడం, నమ్మక ద్రోహం, ఆ చెయ్యని పని చేసే తిట్లు తిండాలు, ఇలాంటి అనేక రకాల దరిద్రాలు అన్నీ ఉంటాయి. అందువల్ల మౌనంగా ఉండండి, ఎవరి విషయం తలదొచ్చద్దు. పుష్యం వాళ్ళకి ఆశ్లేష వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆర్థిక విషయాల్లో కానీ గౌరవ మర్యాదలు కానీ దేంట్లో లోటు ఉండదు. ఎవరిని పట్టించుకోరు మీరు. ముఖ్యంగా మీకు కూడా సమస్యలు ఉంటాయి, ఉన్నా కానీ ఎవరిని పట్టించుకోరు. దేనికి రియాక్ట్ అవ్వకుండా కామ్గా ఉండడం మూలంగా ప్రశాంత జీవితాన్ని మీరు పొందగలుగుతారు. ఆశ్లేష వాళ్ళు ఏదైనా అకస్మాత్ ధనలాభాలు కనబడుతున్నాయి. మీకు షేర్ మార్కెట్లో డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే మార్కెట్లో మీరు పెట్టిన షేర్లో అప్పు వస్తే దాన్ని క్లియర్ చేసి డబ్బులు తీసేసుకోండి. ఊహించిన లాభాలు కలిగే అవకాశం కనబడుతుంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? ఫూల్ భైరవుడిని ఆరాధన చేయండి, లేదా సూర్య భగవాన్ని ఆరాధన చేయండి. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ కార్తవీర్యార్జున జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ పెంటికల్స్ ఉచ్ఛిష్ట మాతంగి లఘుశ్యామల అంటాం. ఐం నమః ఉచ్ఛిష్ట చాండాలి మాతంగి సర్వజన వశంకరి స్వాహ జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలు ఇరవై తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.